ఎస్సీ వర్గీకరణ ప్రతిపాదనను శాసనమండలి ఆమోదించింది. ఎస్సీ వర్గీకరణ ప్రతిపాదనను హోంమంత్రి అనిత శాసనమండలిలో ప్రవేశపెట్టారు. ఎవరికైనా అభ్యంతరాలు లేదా వివరణ కావాలన్నా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామన్న హోంమంత్రి అనిత అభ్యంతరాలు ఉన్నాయా అంటూ బొత్సను మంత్రి పయ్యావులా కోరారు. ఎలాంటి సమాధానం లేకపోయేసరికి ఎస్సీ వర్గీకరణ తీర్మానానికి మండలి ఆమోదం తెలిపింది.
కొన్ని షెడ్యూల్ కులాలకు తగిన ప్రాధాన్యం లేకపోవటం, అంతర్వెనుకబాటుతనమును గుర్తించడం వంటి అంశాలను పరిగణలోకి తీసుకుని రూపొందించబడింది. కమిషన్ మూడు గ్రూపులుగా విభజించాలని సిఫార్సు చేసింది. ఈ విభజన జనాభా, రాష్ట్ర సేవల్లో ప్రాతినిధ్యం, విద్య, సామాజిక, ఆర్థిక మరియు రాజకీయ రంగాల్లో వెనుకబాటుతనం, సామాజిక ఐక్యత వంటి అంశాలను ఆధారంగా చేసుకుంది. ఈ క్రింది విధంగా కమిషన్ తన సిఫార్సును సమర్పించింది అధ్యక్ష. గ్రూప్ వన్ అత్యంత వెనుకబడిన వర్గం, గ్రూప్ టూ వెనుకబడిన వర్గం, గ్రూప్ త్రీ తక్కువ వెనుకబడిన వర్గం. ఐదుగురు సభ్యులతో కూడిన మంత్రుల కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. మంత్రుల కమిటీ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదున సమావేశమై నివేదికను లోతుగా చర్చించి షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణపై ఏకసభ్యుల కమిషన్ సిఫార్సును అంగీకరించి తమ నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది అధ్యక్ష. ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణకై ఏక కమిషన్ గా ఉన్న Shri Rajiv Ranjan Mishra I A S, retired I A S సమర్పించిన నివేదికను మంత్రివర్గం ముందు పెట్టింది అధ్యక్ష. మంత్రివర్గం పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదున జరిగిన సమావేశంలో మంత్రుల కమిటీ జీఓఎం సిఫార్సు చేసినట్లుగా ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణ ఆమోదం తెలిపింది అధ్యక్ష. కావున అధ్యక్ష, ఈ ప్రతిపాదించిన నిష్పత్తిలో ఎస్సీ ఉపవర్గీకరణ చేయటానికి సభ కూడా ఏకగ్రీవంగా ఆమోదించవలసిందిగా శాసన మండలిలో ప్రతిపాదన చేయడం జరిగింది అధ్యక్ష.